అందరికీ నమస్కారం అండి. విజయవాడ పెద్దపులిపాక వద్ద ఉన్నటువంటి శ్రీ విజయ రాజరాజేశ్వరి దేవి అలాగే శ్రీ విజయ సుందరేశ్వర స్వామి వారి ఆలయానికి సంబంధించినటువంటి దశమి వార్షికోత్సవ సందర్భంలో భాగంగా
భక్తులందరి శ్రేయస్సు కోరుతూ ఆలయంలో మూడు రోజుల పాటు విశేషమైన పూజా కార్యక్రమాలు నిర్వహిస్తున్నారు. ఈ నెల అంటే ఫిబ్రవరి ఇరవై మూడు, ఇరవై నాలుగు మరియు ఇరవై ఐదు తేదీల్లో సామూహికంగా ఈ కార్యక్రమాలు జరుగుతాయి. ఫిబ్రవరి ఇరవై మూడున సామూహిక Lalitha sahasranamam పారాయణం, ఇరవై నాలుగున సామూహిక హనుమాన్ చాలీసా పారాయణం, ఇరవై ఐదున అత్యంత విశేషమైన శ్రీ మహాచండీ homam. ముఖ్యంగా ఇరవై ఐదవ తేదీ ఉదయం ఆరు గంటలకు అమ్మవారికి పంచామృతాలు, సుగంధ ద్రవ్యాలు మరియు పండ్ల రసాలతో విశేష అభిషేకం జరుగుతుంది. అలాగే ఉదయం ఏడు గంటలకు శ్రీ మహాచండీ homam ప్రారంభమవుతుంది. ఈ హోమంలో ఏడు వందల కేజీల ఆవు నెయ్యి, మారేడు, వెలగ, జామ, దానిమ్మ వంటి వివిధ రకాల పండ్లతో పాటు ఏడు వందల రెండు చీరలతో అమ్మవారికి విశేషంగా హవనం చేయడం జరుగుతుంది.
ఈ పూజా కార్యక్రమంలో మీరు కూడా భాగం అవ్వాలి అని అనుకున్న స్క్రీన్ మీద కనిపిస్తున్న నంబర్స్కి మీరు కూడా ఫోన్ చేసి రిజిస్టర్ చేయొచ్చు. మీ గోత్రనామాలకి సంబంధించి ఇక్కడ పూజని నిర్వహించడం జరుగుతుంది. ఈ యొక్క ఆలయ సిబ్బందికి ఫోన్ చేసి మీ పేరు, గోత్రనామాలను రిజిస్టర్ చేసుకోవచ్చు. అలాగే మీకు ఎటువంటి డౌట్స్ ఉన్నా సరే అడిగి తెలుసుకోవచ్చు. ఇరవై మూడు, ఇరవై నాలుగు, ఇరవై ఐదు జరుగుతున్నటువంటి ఈ కార్యక్రమాల్లో పాల్గొనండి. ఆ సాక్షాత్తు ఆ అమ్మవారు అయ్యవారి ప్రేమకు పాత్రలు కావాల్సిందిగా మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాం.